కార్తీక సోమవారం రోజు ఒక కొబ్బరికాయతో ఇలా చెయ్యండి, తరగని ఆస్తి మీకు కలుగుతుంది. కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన నెలగా పరిగణింపబడుతుంది. ఈ నెలలో ప్రతిరోజు భక్తులు దేవుళ్లకు దీపాలు వెలిగించడం, పూజలు చెయ్యడం, ఉపవాసాలు ఉండటం చేస్తారు. ముఖ్యంగా సోమవారాలు ఈ నెలలో ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉంటాయి. కార్తీక సోమవారాలు శివపార్వతీ దేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. ఈ రోజున చిన్న చిన్న పూజలు కూడా ఎంతో మహత్తర ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు చెయ్యబోయే పద్ధతి చాలా సులభం, కానీ ఆచరించే వారికి అది తరగని ఆస్తి, స్థిరమైన ధనం, శాంతి, ఆరోగ్యం అందించే శక్తి కలిగినదిగా మన పురాణాలు పేర్కొన్నాయి. అవసరమయ్యేవి: ఒకటి, ఒక మంచి కొబ్బరికాయ. రెండు, కొద్దిగా గంగాజలం లేదా స్వచ్ఛమైన నీరు. మూడు, పసుపు, కుంకుమ, అక్షంతలు. నాలుగు, ఒక దీపం మరియు కొద్దిగా నెయ్యి లేదా నువ్వుల నూనె. ఐదు, ఒక చిన్న శివలింగం లేదా ఇంట్లో ఉన్న శివపార్వతుల చిత్రపటం. చెయ్యవలసిన పద్ధతి: ఒకటి, కార్తీక సోమవారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఎవరైతే ఉపవాసం చెయ్యగలరో వారు పాలు, పలహారం తీసుకుంటూ శివధ్యానంలో ఉండాలి. రెండు, ఇంటి తూర్పు దిశను ఎదురుగా కూర్చొని శివలింగం ముందు దీపం వెలిగించండి. గంగాజలం చల్లి ప్రాంగణాన్ని పవిత్రం చెయ్యండి. మూడు, ఒక కొబ్బరికాయను తీసుకుని దానిపై పసుపు, కుంకుమ రాసి అక్షంతలు చల్లి ఓం నమః శివాయ అని మంత్రం జపిస్తూ మూడుసార్లు శివలింగం చుట్టూ తిప్పండి. నాలుగు, తరువాత ఆ కొబ్బరికాయను మీ చేతిలో పట్టుకుని ఇలా ప్రార్థించండి. శివశంకర పరమాత్మ, ఈ కొబ్బరికాయను నా మనస్ఫూర్తిగా అర్పిస్తున్నాను. నా ఇంట్లో అష్టైశ్వర్యం నిలిచి తరగని ఆస్తి కలగాలని ఆశీర్వదించండి. ఐదు, ఈ ప్రార్థన తర్వాత కొబ్బరికాయను శివలింగం పైన నైవేద్యంగా ఉంచండి లేదా దేవాలయానికి వెళ్ళి సమర్పించండి. ఒకే కొబ్బరికాయను ఇలా సమర్పించడం ద్వారా శివుడు కుబేరానికి ఇస్తాడని చెప్పిన ధనం భక్తులకి ప్రసాదిస్తాడు అని విశ్వాసం ఉంది. ఆ కొబ్బరికాయ పూజకు వెనుకున్న తత్వం. కొబ్బరికాయను శ్రీఫలం అని కూడా అంటారు. శ్రీఫలం అంటే శ్రీ లక్ష్మీదేవి యొక్క ఫలం. అంటే ధనాన్ని ఆకర్షించే శక్తి అందులో దాగి ఉంది. కొబ్బరికాయలోని గడ్డిపోటు మన అహంకారం, లోపల నీరు మన ఆత్మ, లోపలి తెల్ల భాగం మన మంచితనం అని అర్థం. శివుడికి కొబ్బరికాయ అర్పించడం అంటే మన అహంకారాన్ని వదిలి స్వచ్ఛమైన మనసుతో భగవంతునికి అర్పణ చెయ్యడం. అలా చేసినప్పుడు దేవుడు మన జీవితంలో నిలకడైన సంపదను ప్రసాదిస్తాడు.
పూజ తర్వాత చెయ్యవలసినవి: పూజ పూర్తయ్యాక ఒక దీపం సాయంత్రం కూడా వెలిగించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ ఇంట్లో పెద్దలు, చిన్నవారికి కొబ్బరి నీరు లేదా ప్రసాదం పంచండి. పూజ చేసిన కొబ్బరికాయను విరగ్గొట్టి లోపల నీటిని ఇంటిలో తలుపుల ముందు చల్లండి. ఇది నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తుంది. మిగిలిన కొబ్బరి ముక్కలను పంచిపెట్టడం ద్వారా ఆరోగ్యం మరియు ఐశ్వర్యం రెండూ కలుగుతాయి. ఈ పూజ యొక్క ఫలితాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక సోమవారాన శ్రీఫలం సమర్పణం కురితే తత్ఫలమశేషం కుబేరదానం సమానం. అంటే కార్తీక సోమవారం రోజు ఒక కొబ్బరికాయను అర్పించిన ఫలితం కుబేరుడు ఇచ్చే ధనంతో సమానమని అర్థం. దీనివల్ల ఒకటి, ఇంట్లో తరగని ఆస్తి ఏర్పడుతుంది. రెండు, అనవసర ఖర్చులు తగ్గుతాయి. మూడు, శాంతి, ఐక్యత పెరుగుతాయి. నాలుగు, వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయ రంగంలో స్థిరత వస్తుంది. ఐదు, దేవుని కటాక్షం ఎల్లప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది. మరొక చిన్న విశేషం, కార్తీక సోమవారం రోజు ఈ పూజను ఎడమ చేత్తో కాకుండా కుడి చేత్తోనే చెయ్యాలి. కుడి చేత్తో కొబ్బరికాయ పట్టుకొని ప్రార్థించినప్పుడు శివపార్వతులు కటాక్షం ప్రసాదిస్తారని మన సాంప్రదాయాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఈ పూజను నాలుగు సోమవారాలు వరుసగా చేస్తే మీ ఇంట్లో నిలకడైన ధనం, భూమి, ఆస్తి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. చాలామంది ఈ విధంగా పూజ చేసి తాము ఊహించని రీతిలో ఆర్థికంగా ఎదిగినట్టు చెప్పుకుంటారు. చివరి మాట, కార్తీక మాసం అంటే కేవలం దీపాలు వెలిగించడం మాత్రమే కాదు, మన ఆత్మను శుద్ధి చెయ్యడం, దైవానుగ్రహాన్ని పొందటం కూడా. ఒక్క కొబ్బరికాయతో చేస్తే ఈ సులభమైన పూజ మీ జీవితంలో తరగని ఆస్తికి బీజం వేస్తుంది. భక్తితో చేసిన చిన్న పనులు కూడా దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున మీరు కూడా ఒక కొబ్బరికాయతో శివుడిని పూజించండి. అప్పుడు మీ జీవితంలో కూడా శాశ్వత ఐశ్వర్యం అడుగుపెడుతుంది. ఓం నమః శివాయ.